ఖమ్మం కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ పదిహేనులోని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు షిర్డీ సాయి మందిరం అమృతలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ షిర్డీ సాయిబాబా, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల పునః ప్రతిష్ఠ, కనకదుర్గ ఆంజనేయ స్వామి వార్ల ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలు కీసర పద్మజారెడ్డి, కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు చిత్తారు సతీష్ శర్మ పర్యవేక్షణలో ప్రతిష్టాపనాచార్యులు బ్రహ్మశ్రీ తుంగతుర్తి యుగంధర్ శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు గణపతి పూజ, కర్మనాహ పుణ్యాహవచనం, ఆదివాస హోమాలు, మండపారాధన, గర్తబీజ ధాతు రత్న న్యాసాలు, యంత్ర విగ్రహ స్థాపన ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ఠ, నేత్రోన్మీలనం, కళాగ్యాసం, మహాపూర్ణాహుతి అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు. అనంతరం వేలాది మందికి మహా అన్న ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కీసర పద్మజారెడ్డి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. విగ్రహాల పునః ప్రతిష్ఠ మహోత్సవం, అన్నప్రసాద వితరణలో దాతలు, భక్తులు భాగస్వామ్యమై స్వామివార్ల అనుగ్రహం, ఆశీర్వాదాలు పొందారని పేర్కొన్నారు. కార్యక్రమ విజయవంతానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు ప్రకటించారు. కార్యక్రమాన్ని ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలు కీసర పద్మజారెడ్డి, కృష్ణారెడ్డి, మందిర నిర్వహణ కమిటీ సభ్యులు సంచర్ల సత్యనారాయణ, వెంపటి వెంకటేశ్వర్లు, పరుచూరి నరేంద్ర కుమార్, లంక సత్యనారాయణ, సండ్ర పద్మ, పరుచూరి మాధవి, తవనం శేఖర్ రెడ్డి, కొటారు పాండురంగారావు, ఈటూరి అనంత పద్మనాభ శర్మ, చందోలు కృష్ణ చైతన్య, భోగి వెంకటేశ్వర్లు, ఏపూరి నాగేశ్వరరావు పర్యవేక్షించారు.
మహే
సూర్యః
సంపాదో వాత్మరపాశ్రితః
పశ్చిమపదే ఇంద్రనీలం విన్యస్య. మీకు ఇచ్చినటువంటి నీలపు రంగు రాయిని పశ్చిమంలో పెట్టండి.
ఇంద్రనీలం హ్రూం హ్రైం శివకవచాభ్య నమః. తం భాగం చిత్రమీమహే.
మధ్యలో వేస్తుండండి. ఇక్కడ అయ్యగారు పాషాణాలు పెడతాడు.
ఓం ఘృణసూర్య ఆదిత్యోం ఇతి దేవతారకారణ్యాది దశారణ్యాది భాగీరథి గౌతమి నర్మదా కృష్ణవే.
మన దేవాలయంలో అమ్మవారి ప్రతిష్టాపన చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అర్చించుకోవాలి. చేసిన ముందుగా గణపతిని పూజించాలి కాబట్టి ఈ దేవాలయంలోకి వస్తే కోవాలి. అట్లాగే మన క్షేత్ర పాలకుడు యోగక్షేమాలు ప్రతిష్టాపన చేసుకోవాలనే సత్సంగం. మరి తర్వాత అమ్మ వెళ్ళి ప్రదక్షిణ చేసేది గ్రహ దోషాలు తొలగిపోవటానికి. మనకు కమ్మల్లో లేని విధంగా కంచి బ్లాక్ స్టోన్ తోటి పరమేశ్వరుణ్ణి నవగ్రహాలను విశేష నదిలో నుంచి తీసుకు ఎన్ని రోజుల నుంచో సంకల్పం సంవత్సర కాలంలోకి రోజుల సందర్భాన్ని ఈ శుభ సమయాన్ని అందరూ గట్టిగా భగవన్నామంతో స్వామివార్లని లోకం నుంచి మన దేవాలయంలోకి ఆహ్వానిద్దాం. గట్టిగా అందరూ ఒక్కసారి యంత్రాన్ని తాపి అయ్యగారు చెప్తూ ఉంటారు, భగవన్నామం చెప్పండి. రెండు నిమిషాలు, సమయం చాలా తక్కువగా ఉంది, రెండు నిమిషాలు మీకు భజన చేయిస్తారు గట్టిగా.
శ్రీరామ్ దశరథనందన రామ్ శేఖర మైక్ రావట్లేదు. జానకి జీవన రామ జయ దశరథ నందన రామ గంగా తీర విహారీ విహారీ సంచారీ గంధకవన సంచారీ పరివారాయే సమాహన నమః.
హలో. బలం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే సహస్రాణి క్రియంతే
బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే క్రియంతే అహర్నిశం. నమస్కుర్యాన్న శ్రీరంగే దేవ దేవతా
ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీదేవ దైవతన్నః
ద్విజపాత్రీశ్వర ఏవ దేవతన్నః
ఫణిశైలాధిప ఏవ దైవతన్నః. మీ అందరి భాగ్యం అంటూ వచ్చే సంవత్సరానికల్లా చుట్టూ ఫ్యాన్
చేసుకోండి. నవధాన్యాలు కూడా అన్ని కలిపి పిరికిట్లో పట్టుకొని వచ్చి.
సర్వదా
దానలక్ష్మి
జై దుర్గా మాతా కీ జై. అర్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహారాజ్ఞికి జగదంబ విశ్వపాలిని మాత భువనేశ్వరి దేవికి నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో సర్వదా.
దానలక్ష్మి. మీ అందరి భాగ్యం అంటూ వచ్చే సంవత్సరానికల్లా చుట్టూ ఫ్యాన్.
నవధాన్యాలు కూడా అన్ని కలిపి పిరికిట్లో పట్టుకొని వచ్చి చిన్న చిన్న వాస్తు దోషాలున్నా తొలగిపోయి సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి కావలసిన వాళ్ళు పక్కడానికి చిన్న చిన్న నరదృష్టి దోషాలు పోవడానికి ఇబ్బందులు, దానివల్ల ఇట్లా ఒకదానికొకటి సంబంధించి అన్ని రకాలుగా నష్టపోతూ ఉంటాం. అన్ని రకాలుగా నిర్వహించి ఆ మహావాస్తు పూజ చేయడంలో అయ్యగారు ఉంటారు.
వర్ధిని శైలసుతే అజిరుణ దుర్మద శత్రువధోజిత దుర్ధర నిశ్చల శక్తిభుజే చతుర విచార దురీన మహాశివదూత కృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మతి నాశవధూత కృతాశమతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే ఐచరామర వైరవ ధూమర వీరవరాభయదాయకరే త్రిభువన మస్తక శూల విరోధి విరోధ కృతామర శూలకరే దుమిదుమితావర దుందుభినాద మహోముఖరీకృత దిగ్మకరే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అయనిజహంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన ధూమ్రధరే కుమర విశోధిత శోణిత బీజ సముద్భవ శోభిత బీజగతే శివ శివ.
లైన్లో రండి,
లైన్లో లైన్లో వెళ్ళండి. నవధాన్యాలు అవన్నీ తీసుకురాకపోతే బయట అమ్ముతున్నారు.
పెట్టుకుంటూ వేయాలి. పెద్ద పెద్దగా కేకలు పెట్టుకుంటూ వేస్తే ఫలితం రాదు.